భావప్రకటన స్వేచ్ఛను హరించేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ మైనార్టీ విభాగం జిల్లా అధ్యక్షుడు వైపీ బాబు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కూడేరు మండలం కొర్రకోడు గ్రామంలో క్రైస్తవులపై జరిగిన దాడికి సంబంధించి anantapur నగరంలో ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్రిస్టియన్ల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు అధికమయ్యాయని మండిపడ్డారు. ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకువచ్చి ప్రాణాలకు రక్షణగా నిలవాలని పిలుపునిచ్చారు. తాము యేసుక్రీస్తు కోసం చావటానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. కూడేరు మండలంలో దేవుని వార్త చెప్పేందుకు వెళ్లిన వారిపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వారిపై కేసు నమోదు చేయకపోతే తాము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఒక 5 లీటర్ల పెట్రోలు వాటర్ బాటిల్స్ తీసుకెళ్లి వాహనం పైన చల్లి అక్కడ వాహనంను తర్వాత సువార్థికుల పైన చల్లి వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేసి ఉంటున్నారు. ఆ విషయంలో భాగంగా కూడేరుకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడానికి వెళితే నాన్ బెయిలబుల్ కేసులు సెక్షన్స్ పెట్టి కనీసం వాళ్ళని స్టేషన్కు కూడా పిలిపించకుండా వారికి బెయిల్ ఇచ్చి వెళ్ళినట్లుగా మాకు సమాచారం ఉన్నది. ఆ సెక్షన్స్ కూడా 191, 193 ఆ తర్వాత అలా పెట్టారు. యాక్చువల్గా దీనికి పెట్టాల్సింది 302 అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి. ఈ భారతదేశము లౌకిక దేశంగా పిలువబడుతుంది. రాజ్యాంగం మనకి కొన్ని హక్కులు కల్పించింది. సువార్త ఎవరు ఏ మతాన్నైనా కానీ ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా ప్రకటించేటువంటి భావ స్వేచ్ఛ కలిగినటువంటి దేశం. అలాంటిది ఈ దేశంలో ఎవరు కూడా సువార్త ప్రకటించేదానికి లేదు, మేము దాడి చేస్తాము అని చెప్పేసి ఆ విధంగా ఇప్పుడున్నటువంటి కూటమి పెద్దలు నాయకులు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. మన ఇదే ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణంరాజు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఆ నియోజకవర్గంలో దాదాపుగా 7 చర్చిలను కూల్చివేసి అక్కడ 7 మందిరాలు లేకుండా అక్కడ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. రఘురామరాజు కృష్ణంరాజు గారు ఆయనకి ఈ మీడియా మూకంగా తెలియపరిచేది ఒకటే విషయం సార్, మీలాగా బ్యాంకుల్ని దోచేసి క్రైస్తవులు ఎవరు ఈ దేశాన్ని వదిలి పారిపోవాలని ట్రై చేయట్లేదు సార్, అది మీరు గుర్తించుకోండి. మీలాగా 1000 కోట్లు దోచేసి ఏ క్రైస్తవుడు దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళట్లేదు. క్రైస్తవులు ఎంతసేపు ఉన్నా కానీ ఈ లోకానికి, ఈ దేశానికి వచ్చినటువంటి విషయం ఏమంటే సువార్తను ప్రకటించడానికి వచ్చారు, హాస్పిటల్స్ని, తర్వాత ఎడ్యుకేషన్ని, విద్యను ఈ విధంగా పంచడానికే వచ్చారు. ఏ క్రైస్తవుడు మీలాగా ఉన్మాదపు చర్యలు, బ్యాంకులు మోసం చేసి ఆ ధనాన్ని కాజేయాలని ఎవరు ప్రయత్నం చేయలేదు సార్ రఘురామకృష్ణంరాజు గారు. మీరు గమనించండి, సాక్షాత్తు అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ నిర్మాత, ఆయన ఫోటోనే మీ ఉండి నియోజకవర్గంలో లేకుండా చేశారు మీరు. అది మీరే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మీరు కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయొద్దండి. క్రైస్తవులు ఎంతసేపు ఉన్నా కానీ వృధా స్వభావం కలిగిన వారు ప్రేమించేవారు. మాకు బైబిల్ తెలియపరుస్తుంది, మీరు శత్రువుని సైతం ప్రేమించండి, వారి గురించి ప్రార్థన చేయండి అని మాకు బైబిల్ సెలవిస్తుంది సార్. కాబట్టి మీరు గమనించండి. గమనించి ఇప్పటికైనా కానీ ఉండి నియోజకవర్గంలో పడగొట్టినటువంటి 7 మందిరాలు కట్టడానికి మీరు అనుమతి ఇప్పించండి. మీరు ఇలాగా మీరు ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఈ రోజు మీరు మాట్లాడినటువంటి మాటలకు సేమ్ అదే విధంగా కూడేరి మండలం కొరకోడు గ్రామంలో కూడా అలాగే జరుగుతుంది సార్. వీళ్ళు జై శ్రీరామ్ అనేటువంటి టీ షర్ట్లు ధరించుకొని వచ్చి మరీ దాడులు చేస్తున్నారు. ఎంతవరకు నిజమో మీరు ఒకసారి గమనించండి సార్. ఇది లౌకిక రాజ్యం కాబట్టి కూటమి పెద్దలైన chandrababu naidu గారికి ఈ విధంగా నేను తెలియపరుస్తున్నాను. ఈ లౌకిక రాజ్యంలో ప్రతి ఒక్కరికి భావస్వేచ్ఛ కలిగినటువంటి ఈ దేశంలో మేము సువార్తను ప్రకటించకూడదా? మేము అలాగా బలవంతంగా సువార్తను ప్రకటించి క్రీస్తు వైపును మళ్లించాలంటే ఈ రోజు మాకు దేశం మొత్తం మీద కనీసం 10% కూడా లేనటువంటి మా క్రైస్తవ లోకము. అందరూ దేవుని క్రీస్తుని వెంబడిస్తున్నారే కానీ ఎవరు స్వీకరించి వాళ్ళ కులాలకి దూరంగా లేనటువంటి స్థితిలో ఉంటున్నారు. మన సనాతన ధర్మి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయారు సార్ మీరు? అదే హోమ్ మినిస్టర్ గారు ఎప్పుడు నేను నా హ్యాండ్ బ్యాగ్ లో బైబుల్ పెట్టుకొని తిరుగుతున్నానని చెప్పేసి మీరు గెలిచి ఎమ్మెల్యేగా పదవులు పొందుకొని మినిస్టర్ గా పొందుకున్న మీరు కేవలము నామిక వాస్తవమే హోమ్ మినిస్టర్ గా మీరు ఉంటున్నారా? మీరు ప్రజల్ని కాపాడుకోవడానికి లేదా అనితా మేడం గారు? మీరైనా గమనించండి, మీరు కూడా ఒక ఎస్సీ కుటుంబానికి చెందినటువంటి వారు మీరు. అలాంటిది మీరు క్రైస్తవుల పట్ల ఈ విధంగా దాడులు జరుగుతుంటే, హింసిస్తుంటే, కొడుతుంటే, మొన్నటికి మొన్న నన్సుని లోపల పెట్టి మీరు హింసించారు. ఇదేనా కూటమి ప్రభుత్వ పాలన అంటే? మూడు పార్టీలు కలిసి ఒక మా జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేసి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తరపున మేము మాట్లాడడానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు క్రైస్తవుడు, ఆయన హిందూ వ్యతిరేకి అని చెప్పేసి మీరు వాదిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఇంటెన్షన్ ఇస్తున్నాడండి. ఆయన నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, సమాజం బయటకు వస్తే నేను అన్ని మతాలని, ముస్లిం, తర్వాత క్రిస్టియన్ని, ఆ తర్వాత హిందువుని, సిక్కుని, అన్ని మతాలను నేను గౌరవిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తున్నారు. మేము కూడా అదే విధంగా శాంతియుతంగానే మేము ముందుకెళ్తున్నాము. మేము దాడులు చేయాలనే ఉద్దేశం అయితే మాది కాదు. మీరు ఏదో ఒకటి దాడి చేసి మీరు అది పలుకు ఇది పలుకు అని అంటున్నారు. అది పలకమని మా జీవ గ్రంథంలో మా బైబిల్లో లేదు సార్. కాబట్టి మీరు దయచేసి రఘురామకృష్ణంరాజు గారు మీకు ఇదే మేము తెలియపరుస్తున్నాం, అనితా మేడం గారు మీకు ఇదే తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా chandrababu naidu గారు ఈ గుంపునంతా వేసుకొని మీరు పరిపాలిస్తున్నారు కదా, ఏం ఉపయోగం? 45 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటున్నారు మీరు. 40 సంవత్సరాల్లో మీరు పాలించేది ఇదేనా? వాదించి ఒకవేళ ఖండిస్తే అయినా అప్పటికప్పుడు కాదని చెప్పేసి మా పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని కానీ అసలు నిక్షార్థపాదంగా అసలు దారుణంగా చంపేశారు. ఇంతవరకు దాని గురించి సంబంధించి ఏమన్నా అడిగితే ఏం మాట్లాడేటువంటి స్థితులు లేవు. అంటే ఈ రాష్ట్రంలో మేము భావస్వేచ్ఛ కలిగి మేము ఏం మాట్లాడే అర్హత లేదా? ఏ ఒక్కరు ఏది మాట్లాడినా కానీ కేసులు పెడుతున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు. అసలు మా పార్టీ వారు ఎంతగా ఓర్చుకొని ఉంటున్నారు. మేము కూడా రివర్స్ అయితే అంటే మేము కొట్టుకొని చావాలనే ఇప్పటికిప్పుడు మేము ఆర్ఎస్ఎస్ అని చెప్పేసి మీరు తలవార్లు పంచుతున్నారు. మేము తలవార్లు పంచడానికి కొర్రకొల్లు గ్రామానికి వెళ్ళలేదు సార్. సువార్తను పంచడానికి, జీవ గ్రంథం ఏమిటి బైబిల్ ఉన్నటువంటి మంచి మాటలు ప్రకటించడానికే మేము కొర్రకొల్ల గ్రామంకి వెళ్ళి అక్కడ బైబుల్ కరపత్రాలు పంచాము. అది కూడా వాళ్ళు వ్యతిరేకిస్తే మేము బయటకు వచ్చేటప్పటికి ఊరు బయట వచ్చి అటాక్ చేశారు. అక్కడ ఉన్నటువంటి సిఏ గారు అది మాకు తెలియదు, వాళ్ళు తాగినోళ్ళు, మీరు ఎలాగ వెళ్తారు వాళ్ళకి ఎదురుగా అని చెప్పేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. సార్ ఇది మాకు కూడా, మేము కూడా ఇదే రాష్ట్రంలో ఉంటున్నాం, ఇదే దేశంలో ఉంటున్నాం, మాకు కూడా ఒకటే రాజ్యాంగమే కదా. వాళ్ళు దేవుని క్రీస్తుని వెంబడిస్తున్నారు, అంత మాత్రాన వాళ్ళు రెడీ కాకుండా పోతారా? పూర్తిగా క్రిస్టియన్ అయిపోతారా?
ఏం మాట్లాడినా కానీ అయిపోయి క్రిస్టియన్ సీఎం అయినా క్రిస్టియన్కి అందరు చేస్తారండి. ఏం చేస్తారండి క్రైస్తవులకి? జగన్మోహన్ రెడ్డి గారు మా బాధలు గమనించి 5,000 రూపాయలు కాంపెన్సేషన్ ప్రకటించారు. ప్రతి నెల 5,000 రూపాయలు గౌరవవేతనం ఇస్తున్నారు. అది కూడా ఇవ్వకుండా పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణ వార్తను కప్పిపుచ్చడానికి దాన్ని మభ్య పెట్టారు. మేమన్ని యుద్ధమాలు చేస్తాం, అన్ని మేము స్ట్రైకులు చేస్తామని పెడితే లేదనుకుంటే చివరాఖరైనా మొన్న క్రిస్మస్ 24వ తారీఖున మీరు డబ్బులు వేస్తారు. వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు 5,000 రూపాయలు ఇచ్చారు పాస్టర్స్ కి, మీరు అంతకన్నా ఎక్కువ ఇచ్చి క్రైస్తవుల పైన ప్రేమ ఉందని చూపించండి. అంతేగాని క్రైస్తవుల్ని ఇలాగ హింసిస్తూ ఇలాగ దాడి చేస్తూ వాళ్ళని ఏదో భయభ్రాంతికి గురి చేస్తే వాళ్ళు జగన్ పక్క నుంచి బయటకు వస్తారనేటువంటి ఆలోచన చేస్తున్నారేమో chandrababu naidu గారు. జగన్ని విడిచిపెట్టి వచ్చే క్వశ్చనే లేదు. మా ప్రాణం పోయినా జగన్తోనే మా బాట, ఆయనతోనే మేము నడుస్తాము. అది మీరు గమనించండి. కూటమి ప్రభుత్వం వారు ఒకటే తెలియపరుస్తున్నాము, కొర్రగొల ఆ ప్రాంతంలో ఆ గ్రామంలో జరిగినటువంటి దాడి చేసినటువంటి 30 మంది ఉన్నారు దగ్గరగా. వాళ్ళు పెట్రోల్ బాటిల్స్ తీసుకొని అంటివ్వడానికి చంపడానికి వచ్చారు. వారిపైన ఇమీడియట్ గా మీరు యాక్షన్ తీసుకోవాలి. ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని వారిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి మరొకసారి anantapur జిల్లా అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితేనేమి ఇలాంటి దాడులు, ముఖ్యంగా క్రైస్తవులు ముస్లిం మైనార్టీ పైన ఇలాంటి దాడులు చేయకుండా ఒక చట్టాన్ని తీసుకొని రావాలి. ఒక చట్టాన్ని తీసుకొని వస్తేనే భావస్వేచ్ఛ కలిగినటువంటి రాష్ట్రంగా మేము కూడా ఈ రాష్ట్రంలో ఫ్రీగా బతకడానికి మాకు అవకాశం ఉంటుంది. లేదంటే భయభ్రాంతులకి మీరు గురి చేస్తే మరొకసారి మీకు కూటమి ప్రభుత్వం వారికి పెద్దలకు మేము హెచ్చరిస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారిని ఇడిచిపెట్టి వచ్చే క్వశ్చనే లేదు. మీరు ఎన్ని భయభ్రాంతులు చేయండి, వీటికి మా పర్సనల్ గా మా పైన ఏమి దాడులు చేసినా మేము జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి వచ్చే పరిస్థితి లేదు. కనుక ఇవి మీడియా ముఖంగా మీకు తెలియపరిచే విషయం ఏమంటే, కూటమి పెద్దలకు దయచేసి మీరు ఇప్పుడైనా కానీ న్యాయాన్యాయ మీరు విచక్షణ రహితంగా మీరు ప్రవర్తించేటువంటి వారిపైన మీరు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయండి, వారిని అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేసి మీరు ప్రెస్ నోట్ పెట్టండి, మేము వీరిని అరెస్ట్ చేశాము, అన్యాయంగా మీరు క్రైస్తవుల పైన దాడి చేసినందుకు వీరిని మేము అరెస్ట్ చేసి చూపించాము, ఈ సెక్షన్లు ఉన్నాయని. ఈ సెక్షన్లు ఇవేంటి సార్, ఇవి సెక్షన్లు ఏమిటికి వస్తున్నాయి ఇవి? ఎస్పీ గారు మీరు కూడా గమనించండి సార్. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సీఎం మీరు కాబట్టి chandrababu naidu గారు గమనించి ఈ సెక్షన్లు ఏవేవి ఉన్నాయో వీటన్నిటిని మీరు గమనించి తీసివేయాల్సింది. మళ్ళా వాళ్ళని అరెస్ట్.